నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ్ హరే రామ్ హరే హరే. పంచకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. ఈరోజు స్నానయాత్ర. స్నానయాత్ర స్నానయాత్ర అంటే తెలుసా ఎవరికైనా? జగన్నాథ స్వామి రథయాత్ర ముందు 2 వారాల ముందు స్నానయాత్ర అంటే భగవంతుడికి అభిషేకం, స్నానం చేపిస్తారు. స్నానయాత్ర, స్నానోత్సవం జగన్నాథ్ పురి శ్రీల ప్రభుపాద దయ వల్ల అన్ని చోట్ల జరుగుతుంది ప్రపంచమంతా కూడా. హరే కృష్ణ. సరే, చైతన్య చరితామృత మధ్యలీల 6వ అధ్యాయం 241వ శ్లోకం చదవగలరా? పుస్తకం అందుబాటులో ఉన్న వాళ్ళు. చైతన్య చరితామృత మధ్యలీల 6వ అధ్యాయం 241. హరే కృష్ణ. పుస్తకం అందుబాటులో ఎవరికైనా ఉంటే చెప్పండి.
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామాలు ప్రభు.
చెప్పండి అమ్మా.
241 ప్రభు శ్లోకం మధ్యలీల ఆరో. భావం భాష్యం చదవమంటారు ప్రభు. తరువాత భట్టాచార్యుడు శ్రీ చైతన్య మహాప్రభువుతో పలుకుతూ భక్తి నిర్వహణలో ఏది అత్యంత ముఖ్యమైన విషయము అని అడిగారు. నామ సంకీర్తనమే అత్యంత ముఖ్యమైనదని శ్రీ చైతన్యులు అప్పుడు ఉపదేశము చేశారు. భాష్యము: భక్తి సాధనకు 9 అంగాలు ఉన్నాయి. అవి శ్రీమద్ భాగవతములో ఈ క్రింది శ్లోకము ద్వారా చెప్పబడినాయి. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. భగవన్ మహిమలను వినడం, కీర్తించడం, స్మరించడము, భగవంతుని పాద పద్మాలను సేవించడము, ఆలయములో అర్చనము, వందనము చేయడం, భగవద్దాసునిగా అవడం, భగవంతుని మిత్రునిగా అవడం, తనను పూర్తిగా భగవంతుని పాద పద్మాలకు సమర్పించుకోవడం, అనేవే 9 భక్తి విధానాలు. భక్తి రసామృత గ్రంథములో ఇవి 64 భక్త్యాంగాలుగా విస్తరింపబడినాయి. వీటిలో ఏది అత్యంత ముఖ్యమైనదని సార్వభౌమ భట్టాచార్యుడు అడిగినప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు వెంటనే నామ సంకీర్తనము అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని కీర్తించడము అతి ముఖ్యమైనదని జవాబిచ్చారు. తమ మాటను ధృవపరచడానికి ఆయన బృహన్ నారదీయ పురాణము నుండి ఈ క్రింది శ్లోకాన్ని ఉదహరించారు. హరే హరే కృష్ణ ప్రభు.
చెప్పండి.
నెక్స్ట్ 242 శ్లోకాలు కంటిన్యూషన్ ఉంది ప్రభు, చదవమంటారు ప్రభు?
చదవండి శ్లోకం.
హరివ కేవలం కలో నాస్తేవ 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 గతిరన్యదా.
ఓకే అమ్మా, చాలు.
భావము: ఈ కలహ కపటయుగంలో ఉద్ధారానికి కేవలము హరినామ కీర్తనమే ఏకైక ఉపాయము, అన్యోపాయము లేదు, అన్యోపాయము లేదు, అన్యోపాయము లేదు. భాష్యము: ఈ యుగజనులు పరమ పతితులు కనుక కేవలము వారు హరే కృష్ణ మహామంత్రాన్ని కీర్తించాలి. ఆ రీతిగా వారు దేహాత్మ బుద్ధి నుండి బయటపడి భగవద్భక్తిలో నెలకొనడానికి యోగ్యులవుతారు. కల్మషాల నుండి పవిత్రులు కానిదే ఎవడు భగవద్భక్తిలో నెలకొనలేడు. ఈ విషయము భగవద్గీతలో ధృవపరపబడింది. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. పూర్వ జన్మలలో ప్రస్తుత జన్మలో పుణ్యకార్యాలను చేస్తూ పాపాలను పూర్తిగా నశింపజేసుకొనిన జనులు ద్వంద్వ మోహాల నుండి విడివడి నా సేవలో దృఢవ్రతులై నెలకొంటారు. యువతీ యువకులు కృష్ణ అత్యంత శ్రద్ధగా పాల్గొనడము చూసి జనులు ఆశ్చర్యపోతారు. అక్రమ స్త్రీ పురుష సంబంధము, మాంసభక్షణము, మత్తు పదార్థ స్వీకారము, జూదము అనే పాపాలను విడిచి గురుదేవుడు వసగిన ఉపదేశాన్ని ఖచ్చితంగా పాటిస్తూ వారు సమస్త కల్మషాల నుండి పవిత్రులయ్యారు. అందుకే వారు హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇక్కడ చైతన్య మహాప్రభు మరియు సార్వభౌమ భట్టాచార్య, ఆయన చాలా గొప్ప భక్తుడు సార్వభౌమ భట్టాచార్య. చైతన్య మహాప్రభును కలవక ముందు భగవంతుడికి రూపం లేదు, నిరాకారం, అటువంటి బోధనలు చేస్తూ ఉండేది. ఆయన చాలా గొప్ప పండితుడు. అయితే ఆయన చైతన్య మహాప్రభు జగన్నాథపురికి వచ్చినప్పుడు జగన్నాథ స్వామిని చూసి మహాప్రభు మూర్ఛిల్లిపోతారు. ఆ సమయంలో సార్వభౌమ భట్టాచార్య జగన్నాథ మందిరానికి వచ్చి ఉంటారు. ఆయన రాజు ఆస్థానంలో గొప్ప పదవి ఉంది, ఆస్థాన కవి, ఆస్థాన పండితుడు కనుక ఆయనకు మందిరంలో కూడా మంచి గౌరవ ఆధారం ఉంటుంది. ఆయన చూస్తారు అక్కడ ఒక సన్యాసి చైతన్య మహాప్రభు మొట్టమొదటిసారి జగన్నాథపురికి రావడం, చైతన్య మహాప్రభు జగన్నాథ స్వామిని చూసి ఆ ఆనందంలో మైమర్చిపోయి స్పృహ తప్పి కింద పడిపోతారు. ఇక శ్వాస కూడా దాదాపు లేదు అన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు సార్వభౌమ భట్టాచార్య తన పని మనుషులు, తన అనుచరులు ఉంటారు కదా, వాళ్ళ సహాయంతో చైతన్య మహాప్రభును తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి సేవ చేయాలి. అంటే మహాప్రభు ఇంకా స్పృహలోకి రాలేదు. తర్వాత ఈయన భార్య యొక్క సోదరుడు గోపీనాథాచార్య అని ఆయన ఉన్నారు. ఆయన గొప్ప భక్తుడు, ఆయనకు తెలుసు చైతన్య మహాప్రభు స్వయం కృష్ణుడే ఈ రూపంలో అవతరించాడు అని ఆయనకు తెలుసు. సార్వభౌమ భట్టాచార్యకు చెప్తారు ఈయన స్వయం కృష్ణుడే. సార్వభౌమ భట్టాచార్య అంగీకరించారు ఆరంభంలో. కానీ గోపీనాథాచార్య యొక్క ప్రభావం, తర్వాత చైతన్య మహాప్రభు సేవ చేయటం, ఈ విధంగా చాలా లీలలు జరుగుతాయి అక్కడ. ఆ క్రమంలో ఆయన చైతన్య మహాప్రభు స్వయం భగవాన్ అనేది ఆయనకి నిర్ధారణ అవుతుంది. చైతన్య మహాప్రభు నేనే శ్రీరాముణ్ణి, నేనే శ్రీకృష్ణుణ్ణి అని కూడా ఆయనకి చూపించడం జరుగుతుంది. తర్వాత ఆయన చాలా గొప్ప భక్తుడు అయ్యాడు సార్వభౌమ భట్టాచార్య. ఇక్కడ సార్వభౌమ భట్టాచార్య చైతన్య మహాప్రభు మధ్య సంభాషణలో అది ఒకటి రెండు శ్లోకాలు ఇప్పుడు చదివారు. సో భక్తి యోగం ఇప్పుడు చదివారు కదా, చదివిన దాంట్లో ఒకటి శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం. ఈ శ్లోకము ఎవరు చెప్పారు ఈ శ్లోకము? ఎవరు ఎవరికి చెప్పారు చెప్పండి? ఎవరైనా చెప్పగలరా?
ప్రహ్లాద్ మహారాజు హిరణ్యకశిపుడు.
ప్రహ్లాద్ మహారాజు హిరణ్యకశిపునికి చెప్పారు.
ఓకే, ప్రహ్లాద్ మహారాజు హిరణ్యకశిపుడికి చెప్పారు. హిరణ్యకశిపుడు అడుగుతాడు, అయ్యా కొడుకుని దగ్గర తీసుకొని నువ్వు నేర్చుకున్న వాటిల్లో అన్నిటికన్నా నీకు బాగా నచ్చింది, ఉన్నతమైంది, ఉత్తమమైంది ఏంటి అంటే శ్రవణం, కీర్తనం, భగవంతుడి నామము, భగవత్ కథ, భగవత్ సేవ, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. ఇక్కడ సార్వభౌమ భట్టాచార్య చైతన్య మహాప్రభు మధ్య సంభాషణలో ఈ నవవిధ భక్తి అంటారు. శ్రవణ, కీర్తన, స్మరణ, వందన. ఈ నవవిధ భక్తిని మన చైతన్య చరితామృతంలో మహాప్రభు 64 అంశాలుగా దాన్ని విభజించి వివరించారన్నమాట. ఆ నవవిధ భక్తిని 64 అంగాలుగా విభజించారు. ఆ సందర్భంలో సార్వభౌమ భట్టాచార్య అడుగుతున్నారు మహాప్రభుని, ఎన్ని వివరించారు కదా, వీటన్నింటిలో కల్లా చాలా ముఖ్యమైనది ఏంటి,
హరినామ సంకీర్తన.
అత్యంత ముఖ్యమైనది ఏంటి అని సార్వభౌమ భట్టాచార్య మహాప్రభుని అడుగుతున్నారు. మహాప్రభు ఏం సమాధానం చెప్పారు దానికి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నామ సంకీర్తన అత్యంత ముఖ్యమైనది. ఇతర విధానాలు ఉన్నాయి కదా భగవత్ సేవలో. శ్రీ విగ్రహారాధన ఉంది, పాద సేవన అంటే మందిరం శుభ్రం చేయడం, తులసి పూజ, ఇటువంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ శ్రవణ, కీర్తన, స్మరణ, వందనం, వందనం అంటే ప్రార్థన, పూజించడం, అర్చనం అంటే పూజించడం, ఇటువంటివన్నీ ఉన్నాయి. అయితే ఈ నవవిధ భక్తుల్లో అత్యంత ముఖ్యమైనది హరే కృష్ణ మహామంత్రం, జపం, కీర్తన. ఇది చైతన్య మహాప్రభు కూడా నొక్కి చెప్తున్నారు సార్వభౌమ భట్టాచార్య. ఈ నవవిధ భక్తులు ఏది చేసినా కూడా ఈ హరినామ సంకీర్తన తప్పకుండా వాటితో ఉండాలి. కలియుగంలో హరినామ సంకీర్తన లేకుండా మనం చేసేటువంటి విగ్రహారాధన కానీ, మనం చేసే ప్రార్థనలు కానీ ఇవన్నీ పరిపూర్ణత సాధించలేం. ఇప్పుడున్నటువంటి దిగజారినటువంటి స్థితి, చాలా దిగజారినటువంటి చైతన్యం, మనసు ఎప్పుడు అల్లకల్లోలంగా ఉంటుంది. అటువంటి స్థితిలో హరినామం లేకుండా ఏది చేసినా కూడా పరిపూర్ణత సాధించలేరు. ఈ నవవిధ భక్తులు మొట్టమొదటి చేయలేరు కూడా. చేయాలని ప్రయత్నం చేసినా కూడా హరినామం లేదు, వాళ్ళు హరినామాన్ని ఆశ్రయించలేదంటే ఎక్కువ కాలం చేయలేరు మిగతా విధానాలు. వాటికి శ్రవణ కీర్తన, హరినామం చక్కగా ఉచ్చరించడం, వినడం, ఇది అత్యంత అత్యంత ముఖ్యమైనటువంటి అంశం భక్తి యోగంలో. పోయిన తరగతిలో చెప్పుకున్నాం కదా, భక్తి యోగంలో భక్తి మొదలు ఎలా అవుతుంది అంటే హరినామంతో మొదలు. పునాది మీద భవనాలు నిర్మిస్తారు. అలాగే హరినామం చక్కగా సంకీర్తన జరుగుతూ ఉంటే ఇతర భక్తియుక్త కార్యక్రమాలు చాలా సాఫీగా కొనసాగుతాయి, చాలా ఆనందంగా కొనసాగించవచ్చు. అదే ఈరోజు ఇందులో కూడా చైతన్య మహాప్రభు చెప్తున్నది అత్యంత ముఖ్యమైనది అంటే అర్థం ఏంటంటే ఇది ఖచ్చితంగా ఉండి తీరాలి, ఎటువంటి మినహాయింపు లేదు ఇందులో అని. ఒకవేళ వందనము అంటే భగవంతుడి ప్రార్థనలు అర్పించడము, పూజ చేయటము, ఇటువంటి వాటిలో కొంచెము అటు ఇటు అయినా పర్వాలేదు. కానీ నామజపము, నామ సంకీర్తనలు అటు ఇటు అవ్వకూడదు. నిర్దిష్టంగా సంఖ్యాపూర్వక నామగాననతి ఖచ్చితంగా చేసి తీరాలి. ఎవరెవరికి ఎంతెంత ఎన్నెన్ని మాలలు జపం చేయాలి అని నిర్దేశం ఉందో అవి ఖచ్చితంగా చేసి తీరాలి. అది లేదంటే మనం భక్తియుక్త కార్యక్రమాల్లో ఉన్నట్లు లెక్కలోకి రాదు, పరిగణనలోకి రాదు. కాబట్టి హరినామం అంత ముఖ్యమైనది. దానికి తర్వాత శ్లోకంలో కూడా చెప్పారు, హరే నామ ఏవ కేవలం, హరే నామ హరే నామ హరే నామ ఏవ కలియుగంలో వేరే మార్గం లేదు, భగవంతుని నామం తప్ప, భగవంతుని నామం తప్ప, భగవంతుని నామం తప్ప వేరే మార్గం లేదు. అంటే ఇక్కడ నవవిధ భక్తుల్లో ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా ఈ నామ సంకీర్తన లేకుంటే అవి కూడా మనము ఈ కలియుగంలో వాటి ద్వారా కూడా పరిపూర్ణత సాధించలేం. ఉదాహరణకు చూడండి, నవవిధ భక్తిలో అర్చనం ఉంది, శ్రీ విగ్రహ ఆరాధన.
చాలా గుళ్ళు మనం చూస్తూనే ఉన్నాము, మూతపడిపోతున్నాయి, లేదా తెరిచి నడుస్తున్నప్పటికీ వాటికి వచ్చే భక్తుల సంఖ్య చాలా తక్కువ. కొన్ని అసలు రారు కూడా. ఏదో పూజారి ఒక్కడు కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటూ, వార్తాపత్రిక చదువుకుంటూ ఒక వృత్తిలాగా కొనసాగుతుంది, భక్తిలాగా కాదు. కారణం ఏంటి? పెద్ద పెద్ద మందిరాలు అలా ఉన్నాయి, విగ్రహాలు చాలా అందమైనటువంటి విగ్రహాలు ఉన్నటువంటి మందిరాలు కూడా. ఇక్కడ చూడొచ్చు, చైతన్య మహాప్రభు చెప్తున్న దానికి ఇది ఇప్పుడు మన కళ్ళ ఎదురు చూస్తున్నాం, గుళ్ళు ఖాళీగా ఉన్నాయి, జరగట్లేదు. కారణం అక్కడ హరినామ సంకీర్తన లేదు. ఇది ప్రధానమైనటువంటి కారణం. హరినామ సంకీర్తన లేదు కనుక ఒకప్పుడు ఎంతో వైభవంగా వెలిగినటువంటి గుళ్ళు, గోపురాలు, అంత అద్భుతమైన వసతులు, ఏర్పాట్లు అన్నీ ఉన్నప్పటికీ అక్కడ వచ్చేటువంటి జనం లేదు.
ప్రభుజీ కొద్దిగా గట్టిగా చెప్పండి ప్రభుజీ.
హరినామ సంకీర్తన లేదు కనుక ఈ మందిరాలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, బూజు పట్టిపోయి ఉన్నాయి, ఎటువంటి కార్యక్రమాలు జరగట్లేదు, కేవలం విగ్రహాలు ఉన్నాయి, పూజారి ఉంటాడు, ఒకరో ఇద్దరు వృద్ధులు అక్కడ కూర్చొని కాలక్షేపం చేస్తుంటారు. ఇలా ఉన్నాయి ప్రస్తుతం గుళ్ళు. కారణం ఏంటి? హరినామ సంకీర్తన లేదు అక్కడ. సో దీని నుంచి మనం చూడొచ్చు చైతన్య మహాప్రభు ఏం చెప్తున్నారు. ఈ నవవిధ భక్తిలో నామ సంకీర్తన, నామ సంకీర్తన, నామ సంకీర్తన అత్యంత ముఖ్యమైనది. ఈ శ్రీ విగ్రహారాధన ఇటువంటివి ఉన్నాయి, అవి కూడా ఆధ్యాత్మికంలో భాగమే అవి కూడా. అయితే హరినామం లేకుంటే అవి కలియుగంలో పనిచేయవు అనే దానికి ఇది మంచి ఉదాహరణ అన్నమాట. అయితే మరి ఇస్కాన్ మందిరాల్లో కూడా శ్రీ విగ్రహారాధన జరుగుతుంది. అయితే కేవలం శ్రీ విగ్రహారాధనే చేసి హరినామ సంకీర్తన ఆపమనుకోండి, ఇస్కాన్ గుళ్ళు కూడా అలానే తయారవుతాయి. అందుగురించే శ్రీల ప్రభుపాద వారు నొక్కి చెప్పేవారు, నామ సంకీర్తన ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. మరీ ముఖ్యంగా నగర సంకీర్తన చాలా చాలా ముఖ్యం అని చెప్తారు. మందిరంలో చేసే ఆరాధన కంటే వీధుల్లో వినిపించేటువంటి హరినామ సంకీర్తన చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది, చాలా ముఖ్యమైనది. చైతన్య మహాప్రభుకి చాలా ఇష్టమైనటువంటిది వీధుల్లో జరిగేటువంటి ఆరాధన. ఎవరికైనా అందరికీ హరినామం వినిపించాలి. జీవేదయ కృష్ణనాం, జీవుల పట్ల దయ చూపించాలి. చైతన్య మహాప్రభు యొక్క లక్ష్యం అది. ఎలా చూపించాలి జీవుల పట్ల దయ అంటే హరినామం.
అందు గురించి శ్రీల ప్రభుపాద మందిరాలు ఒకవేళ శ్రీ విగ్రహారాధన ఆపివేయవలసి వచ్చినా కూడా ఆపివేయండి, కానీ నగర సంకీర్తనలు, హరినామ సంకీర్తన ఆపకూడదు, అంత ముఖ్యమైంది అని. అదొకటి మన మందిరాల్లో చూడొచ్చు. ఇస్కాన్ మందిరాల్లో శ్రీ విగ్రహాలు ఎంత భగవంతుడు ఎంత అందంగా కనిపిస్తుంటాడు, కొత్త కొత్త వాళ్ళు కూడా ఆకర్షితులు అవుతారు. కారణం ఏంటి? హరినామ సంకీర్తన శ్రద్ధగా చేస్తూ ఉంటారు కనుక మన మందిరాల్లో భగవంతుడు స్వయంగా ప్రకటమై అక్కడ స్వీకరిస్తుంటాడు సేవలు. అందు గురించి హరినామ సంకీర్తన అత్యంత ముఖ్యమైంది అని చెప్తుంది. శ్రీ విగ్రహారాధన అత్యంత ముఖ్యమైనది అని చెప్పలేదు. హరినామ సంకీర్తన లేకుండా మిగతా భక్తి విధానాలు మనం చేయలేము, చేసే అంత శక్తి ఉండదు మనకి, అంత ఓపిక ఉండదు. ఒకవేళ చేసినా అరకొర చేస్తాము, దాని నుంచి ఫలితం ఆశించేదానికి లేదు. అందు గురించి తర్వాత శ్లోకంలో చెప్పారు ఏంటి? హరే నామైవ కేవలం, ఇది మాత్రమే పనిచేసేది, ఇది మాత్రమే మిమ్మల్ని కాపాడుతుంది, హరినామమే కాపాడుతుంది, హరినామమే పోషిస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఒక 5 నిమిషాలు ఉంది. మీరు ఎవరైనా మీ అనుభవం, మీ ప్రశ్నలు కానీ దీనికి సంబంధించి అడగండి, ప్రయత్నం చేస్తాను నాకు తెలిసినంత వరకు, చదివినంత వరకు.
హరే కృష్ణ ప్రభుజీ, దండోత్ ప్రణామం ప్రభుజీ.
హరే కృష్ణ. చెప్పండి.
అదే మొన్న క్విజ్ కాంపిటీషన్ క్వశ్చన్ అన్ని చదువుతూ ఉంటే అక్కడ ఒక పాయింట్ వచ్చింది ప్రభుజీ. అదేంటంటే శ్రీల జీవ గోస్వాముల వారు తను రచించినటువంటి భక్తి సందర్భములో శ్రీ విగ్రహారాధన కంటే అంటే నిరంతర ప్రేమ శ్రద్ధలతో కృష్ణనామాన్ని జపించడం ముఖ్యమైనది అని వచ్చింది పాయింట్. అట్లయితే అది డౌట్ అనేది ఉందన్నమాట, ఎందుకు ఇలా చెప్పారని చెప్పేసి. కానీ ఇప్పుడు క్లారిటీ అనేది వచ్చింది ప్రభుజీ మీ నుంచి విన్న తర్వాత.
అయితే మనము నిరంతరం చేసే స్థితిలో లేం. అందు గురించి శ్రీల ప్రభుపాద ఏం చేశారు? విగ్రహారాధన మస్ట్ అండ్ should మీరు చేయాలని చెప్పారు. శ్రీల హరిదాస్ ఠాకూర్ విగ్రహారాధన చేయలేదు ఎక్కడ.
కానీ ఆయన స్థితిలో మనం లేము కనుక శ్రీ విగ్రహారాధన, భజన, కీర్తన, నివేదన, పూజ, పువ్వులు అలంకరించడము, ఆరతి ఇవ్వడం ఇవి ఖచ్చితంగా ఉండాలి మనకి. అయితే ఇవన్నీ కూడా నామ సంకీర్తనతో ముడిపడి ఉండాలి. లేదంటే ఏదో ఒక క్రతువులాగా, ఏదో చేయాలంటే ఒక తంతువులాగా అయిపోతుంది. అయితే నామ సంకీర్తనతో ముడిపెట్టి ఇవి చేస్తే, ఇప్పుడు చెప్పాను కదా, మన మందిరాల్లో భగవంతుడు ఎంత అందంగా వెలిగిపోతుంటాడు.
అవును ప్రభుజీ.
కారణం ఏంటంటే నామ సంకీర్తన చేస్తున్నావు కాబట్టి భగవంతుడు ప్రకటమై నీతో స్పందిస్తాడు. నువ్వు ఇచ్చేటువంటి నివేదన స్వీకరిస్తాడు, నువ్వు ఇచ్చేటువంటి పువ్వులు స్వీకరిస్తాడు, నీ ప్రార్థన స్వీకరిస్తాడు, నువ్వు మందిరం తుడుస్తున్నావు. ఇవన్నీ నవవిధ భక్తి కింద వస్తాయి. పాద సేవనం, అర్చనం, వందనం, దాస్యం అవన్నీ స్వీకరిస్తాడు భగవంతుడు. కారణం ఏంటి? నామ సంకీర్తన ఉంది కాబట్టి. కాబట్టి మనకు రెండు చేయాలి అని ప్రభుపాద ఇచ్చారు. రెండింటిలోనూ ముఖ్యం ఏంటి అనే దానికోసం ఇప్పుడు చెప్పడం జరిగింది.
ఆ! అదే ప్రభుజీ.
హరే కృష్ణ.
ఎందుకు ఇలా చెప్పారని డౌట్ అనేది ఉండింది చెప్పాను. క్లారిటీ వచ్చింది ప్రభుజీ. హరే కృష్ణ.
మన చుట్టూ చూస్తేనే అర్థమైపోతుంది.
దండవత్ ప్రణామం. యాహ్!
హరే కృష్ణ. ఓకే, ఇంకెవరైనా చెప్తారా?
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామం.
హరే కృష్ణ.
ఆ మన గుళ్ళల్లో కూడా చాలా చోట్ల చాలా సమస్యలు కావచ్చు, జనాలు రాకపోవడం కావచ్చు, వగైరా వగైరా ఇవన్నీ జరుగుతుంటాయి.
హరే కృష్ణ మహారాజ్ చెప్పండి.
దీనికి కారణం ఏమంటే మన గుళ్ళల్లో నామ సంకీర్తన తగ్గిపోయింది అని ఒక లెక్చర్లో శ్రీల లోక్నాథ్ మహారాజ్ కూడా చెప్తున్నారు అనమాట. నేను వినింది అది. చాలా చోట్ల మా ముఖ్యంగా ఈ ద్వారకాకి వెళ్ళినప్పుడు కొన్ని చూసాం అన్నమాట. చూసేదానికి బాగుంటాయి కానీ అంత జనం ఉండరంటే మనం అర్థం చేసుకోదగింది ఏమంటే ఇదే గమనించవచ్చు అనుకుంటున్నాను నేనైతే. నామ సంకీర్తనం కావాల్సిన స్థాయిలో లేకపోవడం.
అవును. అవును. ప్రభుపాద ఒకటి చెప్తారు, సమస్యల పరిష్కారానికి జీబీసీ, అదే జీబీసీని పెట్టాను. మీ సమస్యలు పరిష్కారానికి చర్చలు, సమావేశాలు అవి ఇవి ఏదన్నా చేయండి. నామ సంకీర్తన మాత్రం వదిలిపెట్టద్దు. సమస్యల పరిష్కారం అయినా కాకున్నా ఏమైనా సరే నామ సంకీర్తన మాత్రం వదిలిపెట్టద్దు, మీరు కొనసాగించండి దాన్ని అని చెప్పారు. అన్ని సమస్యలు పరిష్కరించేస్తుంది నామమే.
నామం వదిలేసి పరిష్కరించాలని చూస్తే మునిగిపోతాము. హరే కృష్ణ.
అదే ఇప్పుడు క్లాస్ ఏంటంటే అదే నాకు గుర్తొచ్చింది, మహారాజ్ చెప్పింది ఇదే సమస్యల కారణం, ఇబ్బందుల కారణం.
కొన్ని చోట్ల వాస్తవమే పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి. శ్రీ విగ్రహాలు చూస్తే అంత పెద్ద గుళ్ళలో అంత కళ అనిపించదు. ఉండవలసిన ఇస్కాన్ గుళ్ళకు ఉండాల్సిన అంత కళ లేదు మన గుళ్ళు కొన్ని చోట్ల.
అవును.
భగవంతుడు అంత సంతృప్తిగా లేడని తెలుసుకోవాలి అక్కడ. హరే కృష్ణ. ఓకే,
Hare Krishna bro.
ఇంకెవరైనా చెప్తారు? చెప్పండి.
Hare Krishna bro. Bro మాయాపూర్ది గుర్తొస్తుంది బ్రో.
వినపడుతుంది మా.
అప్పుడు ఒకసారి హరే కృష్ణ బ్రో. Bro Niranjan bro.
వినపడుతుంది. అవును వినపడుతుంది.
మాయాపూర్కి అదే చెప్తున్నా బ్రో, మాయాపూర్కి వెళ్ళినప్పుడు 2-3 ఏళ్ళ కిందట అక్కడ నామ సంకీర్తనం, అక్కడ నరసింహస్వామికి అభిషేకం జరుగుతుంది, మనం బయట కూర్చొని ఉన్నాము.
ఆ
ఆ హరే కృష్ణ కీర్తన వినిపిస్తూ ఉన్నింది, ఒక అభిషేకం చూస్తూ ఉన్నాము.
ఆ
అప్పుడు హరే కృష్ణ మంత్రం స్టాప్ అయింది.
అవును.
అభిషేకం ఏమో జరుగుతుంది అక్కడ, వీడియోలో ఊరక బొమ్మ కానొస్తుంది, వీడియో కానొస్తుంది. అంటే ఇక్కడ మరుక్షణమే అది ఎప్పుడైతే మంత్రం స్టాప్ అయిందో అంతవరకు సైలెంట్ గా మంత్రం మాత్రమే వినిపిస్తుంది, అందరు ప్రశాంతంగా వింటూ ఉన్నారు. మంత్రం ఆగిపోతూనే ఇక పక్కన సౌండ్స్ ఎక్కువ వచ్చాయన్నమాట. అంటే ఇప్పుడు అక్కడ ఇందాక ప్రభు అడిగారు కదా, అక్కడ ఎందుకు ఇలా చెప్పారంటే మనము మనసు నిరంతరం భగవంతుని నామం మీద పెట్టలేకపోవచ్చు, అది వింటూ ఉంటేనే దాని మీద శ్రద్ధ ఉంటుంది.
ఆ,
ఇప్పుడు అభిషేకం చేసినా కూడా భగవంతునికి మనసు ఒక్కోసారి నిలబడకపోవచ్చు. మనం ఎందుకు అభిషేకం చేస్తున్నాం అనేది గుర్తుంటే అయినా మన నామ సంకీర్తన మర్చిపోకుండా చేసేందుకు అవకాశం ఉంటుంది.
ఉమ్,
అంటే మనం ఇక్కడ భగవంతునికే చేస్తున్నాము ఇక్కడ అనేసి ఆ నామాన్ని మర్చిపోకుండా ఉండేందుకు ఉంది. అదే జపమాల పట్టుకొని నామం చేస్తూ ఉంటే గన మంత్రం మర్చిపోయే అవకాశం ఉంది. అంటే మెయిన్ మాయాపూర్ లాంటి స్థలంలోనే అక్కడ హరే కృష్ణ ఎప్పుడైతే ఆగిపోయిందో అది పక్కన సౌండ్స్ వచ్చాయి, అది గుర్తుకొచ్చింది.
అవును. హరే కృష్ణ. ఓకే.
అది మీరున్నారు కదా బాబు.
ఉమ్.
హరే కృష్ణ. అది మీరు వివరించండి బాబు, ఏమన్నా అర్థం కావంటే ఇలా కొత్త వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, లేని వాళ్ళకి. హరే కృష్ణ.
లేదు, ఇప్పుడు చెప్పాను కదా, గుళ్ళు ఖాళీగా ఉన్నాయి, గోపురాలు ఖాళీగా ఉన్నాయి, నామం లేదు కాబట్టి. నామం ఉంటే ఆసక్తి కలుగుతుంది, శ్రీ విగ్రహాలు చూడాలి, భగవంతుడు తన యొక్క కళను ఎక్కువ ప్రకటన చేస్తాడు నామం ఉన్న చోట. లేని చోట అంత ఆకర్షణీయంగా ఉండదు. అందు గురించి హరే నామేవ కేవలం, నామం ఒక్కటే అంటే మనం నిరంతరం నామం చేసే స్థితిలో లేం కాబట్టి శ్రీ విగ్రహ ఆరాధన కూడా చేయాలి. అయితే నామ సంకీర్తనతో ముడిపడి ఉండాలి అని. హరే కృష్ణ. ఏది అర్థమైనా కాకుండా మొత్తం మీద అయితే హరినామం ఒక్కటే ముఖ్యం అనే అర్థమైతే చాలు. ఓకే, హరే కృష్ణ. అందరూ ఇళ్లలో నామ సంకీర్తన చేయండి. నెలకు లేదా సంవత్సరానికి ఇన్ని గంటలు కీర్తన చేయాలి చైతన్య మహాప్రభు కోసము అని ఏదన్నా సంకల్పం తీసుకొని చేయండి, బాగుంటుంది. ఇప్పుడు రోజుకు 15 నిమిషాలు చేస్తారు ఇంట్లో. 15 నిమిషాలు అంటే 10 రోజులకి ఎన్ని గంటలు అవుతుంది, నెలకి ఎన్ని గంటలు అవుతుంది, నేను ఇన్ని గంటలు తగ్గకుండా మా ఇంట్లో కీర్తన చేయాలి చైతన్య మహాప్రభు కోసం. అలాంటిది ఏదన్నా మంచి ఆలోచన సంకల్పం తీసుకొని చేయండి, చాలా ఆనందంగా ఉంటారు. ఎప్పుడు చైతన్య మహాప్రభు గుర్తొస్తుంటాడు, నామ సంకీర్తన గుర్తొస్తుంటుంది. ఎవరెవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు. ఇప్పుడు రోజు 15 నిమిషాలు చేశారా, 4 రోజులు గంట అవుతుంది. అట్లా నెలలో 7 గంటలు 8 గంటలు, నెలకు నేను ఖచ్చితంగా ఇన్ని గంటలు సంకీర్తన చేయాలి అని పెట్టుకొని ప్రయత్నం చేసి చూడండి. ఒక నెల ఎంత బాగుంటుందో మీకు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీ నామామృతం కీ జై, కృష్ణ గౌర్ సుందర్ కీ జై. హరే.
రోజు 15 నిమిషాలేనా?
10 నిమిషాలు, ఒక్కొక్కసారి 5 నిమిషాలు.